హాయ్ ఫ్రెండ్స్, మనమైతే కృష్ణానదిలోకి వచ్చామండి. ఇప్పుడు ఇక్కడైతే ఫీడర్స్ తోటి చేపలు ఏ విధంగా పడుతున్నారు అనేది మీకు ఈ వీడియో అనేది చూపిస్తానండి. మన వాళ్ళు ఇప్పుడే ఫీడర్స్ జాయిన్ చేస్తున్నారు. దీన్ని ఏమైందంటే దానికి మొత్తం ముళ్ళులు కట్టేసిన తర్వాత చేస్తారండి.
తప్పలా దప్పట్లాగలా
వేసేసి వైర్ అనేది ఈ విధంగా వేసి పెట్టేస్తారండి.
దప్పట్లాగల ये बंदा मांग
పెట్టేసి లోపలికి వేస్తారు కదా, ఈ గంట అనేది ఊగిద్ది అనమాట. సిగ్నల్ మనకి చేప పడటానికి.
चलो जी।
అది ఊగినప్పుడు మనల్ని కొడతారు చేపని. ఇగో ఫ్రెండ్స్, ఈ విధంగా ఫీడర్స్ అనేది పెట్టేస్తారు. ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదుగురు పెట్టేశారు. మొత్తం పెట్టేసి వదిలేస్తారు అనమాట. మన కృష్ణానదిలో చేపలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి. బొచ్చులు రాగండ్లు అయితే బాగా పెద్ద సైజు అయితే ఉన్నాయండి. మన వాళ్ళు అయితే పడటానికి వచ్చారు. అదేవిధంగా వీళ్ళైతే పొద్దునే వచ్చారండి. వచ్చి దీనికి పెట్టే మేత అనమాట ఇది. ఇందులో తవుడు, గోధుమ పిండి, కేకులు, బియ్య పిండి ఇలా చాలా వగేరా వగేరా కలిపేస్తారనమాట. కలిపేసి ఈ విధంగా మిక్సింగ్ చేస్తారు. మిక్సింగ్ చేసేసి మనోళ్ళు బాబాయ్ పట్టాడు కదా, ఇట్లా కూర్చున్నారు కదా, ఈ విధంగా చేపలు అయితే పడతారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చూసే గాలం వైరుని చూసారా, ఇది చాలా వెయిట్ ఎక్కువ అండి. దీని నెంబర్ వచ్చేసి ఎనభై నెంబర్ అండి. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, సన్న వైర్ అయితే తెంపేస్తాయి అనమాట. అందుకని మనోళ్ళు పెద్ద వైరు, కొంచెం లావుగా ఉన్న వైర్ అయితే వాడుతున్నారు. బ్రదర్, ఎన్ని పడ్డాయి చేపలు?
మూడు పెట్టినా
మూడు పడ్డాయా? సైజు
కేజీన్నర పైన రెండు కిలోలు.
ఒకసారి చూపిస్తారా మన సబ్స్క్రైబర్స్కి? మనోళ్ళు అయితే పొద్దునుంచి పడుతున్నారండి చేపలు. ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేసే బ్రిడ్జి అండి. ఇది వారధి, మన గుంటుపల్లి నుంచి రాజధానిలోకి వచ్చే వారధి అనమాట ఇది. ఆల్రెడీ మొన్న పట్టిన చేప అండి, చచ్చిపోయింది, ఒడ్డున పడేశారు. ఇవి ఫ్రెండ్స్ మూడు మూడు చేపలు అయితే పట్టారండి రాగండ్లు. ఒకటేమో ఎంత ఉంటుంది బ్రదర్ అది?
రెండు కిలోల పైన ఉంటుంది.
ఒకటేమో రెండు కేజీలు ఉంటుంది, ఒకటి కేజీన్నర ఉంటుంది, కేజీ ఉంటుందండి. మూడు సైజులు అయితే పట్టారు. మీరే పట్టారా?
ఏ పట్టింది
ఎన్నింటికి పట్టారు?
ఎంత అవుతుంది?
గంట అవుతుందా? ఎలా ఉంది మూమెంట్, ఎలా ఉంది?
బాగానే ఉంది.
నిన్న బాగా వర్షం పడింది కదా, దానివల్ల చేపలు బాగా అవుతున్నాయా?
నీళ్లు రంగు మారింది ఇక.
అదే వాటర్ నీళ్ళు కలర్ మారేసరికి చేపల ఊపు అయితే బాగుందండి, బాగా పడుతున్నాయి. పక్కన బ్రిడ్జి కన్స్ట్రక్షన్ దాని పద్ధతే చేస్తుంది. మన వాళ్ళ వేట వాళ్ళ వేట అలాగే ఆడుతున్నారు. సైడ్ కూడా ఆడుతున్నారండి బ్రిడ్జి కింద, వాళ్ళని కూడా కవర్ చేద్దాం, మీకు చూపిస్తా. ఇది ఫ్రెండ్స్, ఈ చేప మొన్న రెండు రోజుల కిందట పట్టారండి. అయితే చచ్చిపోయింది, దీన్ని తీసుకెళ్ళడం కుదరలేదు, వదిలేశారు. బాగా చేపలు ఎక్కువ పడేసరికి మన వాళ్ళు తీసుకెళ్ళడానికి కూడా కొంచెం ఇదిగా ఉంది. చూశారుగా ఫ్రెండ్స్, పిల్లర్ చాలా పెద్దదండి ఇది. నాలుగు పిల్లర్స్ వేశారు. నాలుగు పిల్లర్స్ కలిపి ఈ విధంగా ఒకటే జాయింట్ చేశారనమాట. ఇది ఒకటి రెండు మూడు నాలుగు పిల్లర్స్ కలిపి ఒకటే పిల్లర్గా పెద్దది బ్రిడ్జి కింద చేస్తున్నారండి. ఇది ఇంకా పూర్తి అవ్వలేదు, రెడీ అవ్వడానికి అయితే ఇంకా సంవత్సరం పట్టిద్ది. ఓకే ఫ్రెండ్స్, అక్కడికి వెళ్దాం మనం. వాళ్ళు కూడా పడుతున్నారు, చూపిస్తా ఎన్ని పడ్డాయో ఏంటి ఏంటి అనేది మొత్తం వాళ్ళని కూడా కనుక్కొని ఒక మాట అడుగుదామండి. అన్నా చేపలు ఏమైనా పడ్డాయా? ఏం పడలేదా? ఎప్పటి నుంచి ఆడుతున్నారు? ఇప్పుడేనా? మన వాళ్ళు అయితే ఇప్పుడే వచ్చారంట ఫ్రెండ్స్, అందుకే ఇప్పటి వరకు అయితే చేపలు ఏం పడలేదంట. ఇక ముందు అయితే పడతాయి వాళ్ళకి. అన్నయ్య అయితే దీనికి మేత అయితే పెట్టేస్తున్నాడు ముళ్ళులకి. ఇది గుత్తుగేలం అంటారండి. నాలుగైదు ముళ్ళులు కలిపేసి పెట్టేస్తారు. పెట్టేసి లోపలికి ఈ విధంగా ఇసిరేస్తారనమాట. ఆ విధంగా లోపలికి ఇసిరేస్తారు ఫ్రెండ్స్. ఒకదాన్ని తినేసిద్ది, మిస్ అయ్యే లోపల రెండో దాన్ని అయినా సరే మనోడు కొట్టేస్తాడు. మొత్తానికైతే మన కృష్ణానదిలో ఈ విధంగా అయితే వేట జరుగుతుంది. అయ్య బాబా, ఏంటి సంగతులు?
ఏముంది, ఏం పడతలే, ఏం పడలా, ఎప్పుడు అరగంట.
పడ్డాయా ఏమన్నా? ఇప్పుడే వచ్చారా? ఓకే ఓకే, పట్టండి పట్టండి. నిన్న బాగా పడ్డాయంట పెద్ద పెద్ద. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చేపలు అయితే పడుతున్నారండి ఇక్కడ. రోజు అయితే ఇక్కడ స్ట్రైకింగ్ జరుగుతుంది, చేపల వేట బాగా జరుగుతుంది అనమాట. అటు సైడ్ వెళ్ళి చూద్దాం. వర్షానికి నీళ్లు మారేసరికి కలర్ మారిన లైట్గా కలర్ మారేసరికి చేపల ఊపు అయితే బాగుంది. ఇటు సైడ్ కూడా పడుతున్నారు ఫ్రెండ్స్. వైర్ అయితే తీస్తున్నారు ఒక ఆయన. అబ్బో చాలా పెద్ద వైరు, అదేంటో చూద్దాం దగ్గరికి వెళ్ళి. మొత్తానికి ఆయన ఏం చేపలు పడుతున్నాడో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే బ్రిడ్జి కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
ఈ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ జరిగితే చక్కగా అటు విజయవాడ నుంచి కూడా యువతలకు వచ్చేవచ్చు. నా ఏంటి సంగతిలో పడ్డాయా చేపలు? ఏం చేపలు పడుతున్నారు?
ప్యాకెట్లు ముప్పై కేజీలు అర కేజీలు పడుతున్నాయి.
రాగండేనా? ముప్పావు కేజీ.
అర కేజీ
వైర్ నెంబర్ ఎంత నా సైజు?
అరవై అరవై
అరవై నెంబరు. ఎంతవరకు లాగిద్ది చేప?
ముప్పై
ముప్పై కేజీల వరకు ఆపిద్ది. ఓకేనా? ఇప్పుడు మీరు ఇసిరేది ఎంత లాంగ్ వెళ్ళిద్ది?
వెళ్ళిద్ది ఒక ముప్పై అడుగు చాలు.
వెళ్ళిద్ది. ఫీడర్సా లేదా ఎట్లాగా మీరు ఆడేది?
గుచ్చా గుచ్చా
ఆహా, ఓకే ఓకే. పొలాలు గుచ్చేస్తారు. ఓకే, మన వాళ్ళకి ఏమైనా పడ్డాయా?
పడ్డాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఆడుతున్నారు, వాళ్ళని కూడా చూపిద్దాం. ఇది ఫ్రెండ్స్ వైర్ అనేది ఈ విధంగా తీసేస్తారు. తీసేసి లోపలికి విసిరేస్తారు అన్నమాట. విసిరేసి ఈ గుత్తిగేలం అనమాట ఇది. దీంతో అయితే మనకి లోపల చేపలు పడతారు. చూసారు కదా ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. ఇదిగోండి సీసం, ఇది బరువు కోసం అనమాట ఇది. ఇవన్నీ ముళ్ళండి. వీటన్నిటికీ కలిపి ఒకసారి మేత గుచ్చేస్తారు. వేసేసి ఉండ చేసి లోపలికి వదిలేస్తారు. తినంగా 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 ఒక్కసారిగా ఏదో ఒకటి పట్టుకొని లాక్కెళ్ళిపోయింది. అది ఫ్రెండ్స్, ఇక్కడైతే నలుగురు అయితే పడుతున్నారండి. అన్నా ఏమైనా పడ్డాయా చేపలు? ఏం పడలేదా? ఓకేనా? అందుట్లో ఏమైనా ఉన్నాయా? అందుట్లో ఏమైనా ఉన్నాయా? మన వాళ్ళు ఇప్పుడే వచ్చారంట అండి, ఇంకేం పడలేదంట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే పొజిషన్ ఇదండి. చేపల వేటకైతే బాగా అనువుగా ఉంది ఇక్కడ పొజిషను. అన్నయ్య అయితే కష్టపడుతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన కృష్ణానదిలో మంచి మంచి అప్డేట్స్ అనేది మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. చేపలు ఎక్కడ బాగా పడుతున్నాయి అనేది మీకు వివరంగా చూపిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మన ఛానల్లో వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.